Hello all, welcome back to our channel. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నేను పూజ. మన ఛానల్లో ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చెక్అవుట్ చేయండి. నచ్చితే తప్పకుండా సపోర్ట్ చేయండి. ఈ ఫుల్ లెంత్ వీడియో ఏంటనేది మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది తమ్నైల్ చూసిన తర్వాత. మా ఊరిలో ఆషాఢ మాసం సందర్భంగా బస్సెస్ వేశారు 8 templeస్కి ఒకటే రోజు దర్శనం చేసుకొని రావడానికి. ఫస్ట్ మేము వెళ్ళింది అయితే చింతలూరు నూకాలమ్మ అమ్మవారి టెంపుల్కి. అక్కడి నుంచి వారాహిమాత అమ్మవారి టెంపుల్కి తీసుకెళ్లారు. కాకినాడ కొవ్వూరులో ఉంది అది. ఈ టెంపుల్ అయితే చాలా రష్గా ఉంటుంది. మీరు వెళ్ళాలనుకుంటే ఎర్లీగా స్టార్ట్ అయ్యి ఎర్లీగా దర్శనం చేసుకుని వచ్చేయాలి. మేము వెళ్ళేసరికి చాలామంది జనం ఉన్నారు. ఇంకా మాకు ఒకసారి దర్శనం అయ్యి బయటకు వచ్చేసరికి లైన్ అయితే రోడ్డు చివరి వరకు ఉంది. వాళ్ళకి ఇంచుమించు ఒక 2-3 అవర్స్ అయినా లైన్లోనే దర్శనం చేసుకోవడానికి టైం పట్టేసి ఉంటుంది. వెన్స్డే గుడి క్లోజ్లో ఉంటుంది కాబట్టి మిగిలిన రోజులు ఎప్పుడైనా మీరు ఎర్లీగా వెళ్ళి దర్శనం చేసుకుంటే బెటర్. ఇక్కడ టెంపుల్ చాలా చిన్నగా ఉన్న అమ్మవారు మాత్రం చాలా పవర్ఫుల్. నిజంగా ఇసుకేస్తే రాలినంత జనం. ఇక్కడ నిత్యాన్నదానం కూడా ఉంది, కానీ మేము వెళ్ళింది బస్సులో కాబట్టి టైమ్లీ వాళ్ళు 8 templeస్ని ఒకటే రోజు చూపించాలంటే మనం అంతంతసేపు అక్కడ వెయిటింగ్ టైం ఉండకుండా ఉండడానికి మేము క్విక్గా దర్శనం చేసుకుని నెక్స్ట్ టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయాము. నిత్యాన్నదానానికి విరాళాలు ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు, మీకు రిసిప్ట్ కూడా ఇస్తారు. దాంతోపాటు పెన్, బుక్ ఇలాంటివి కూడా ఇస్తారు. నాకైతే గ్రీన్ కలర్ పెన్ ఇచ్చారు. ఇంకా అమ్మవారి బొట్టు కూడా గ్రీన్ కలర్లో ఉంటుంది. మీరు కావాలంటే అక్కడ కొనుక్కొని అమ్మవారికి చూపించి ఇంటికి తెచ్చుకొని రోజు పెట్టుకోవచ్చు. ఇదివరకు వారాహి అమ్మవారిని దర్శనం చేసుకోవాలంటే కాశీ వెళ్ళాల్సి వచ్చేది. కాశీలో ఉన్న వారాహి అమ్మవారిని దర్శనం చేసుకోవాలంటే మార్నింగ్ 7 to 9 o'clock వరకే ఉండేది టైము. ఆ టైంలో మనం దర్శనం చేసుకోవాలి. అది కూడా అమ్మవారిని స్ట్రైట్గా చూడకూడదు, పైన ఒక హోల్ ఉంటుంది, అందులోంచి మాత్రమే చూడాలి. హెడ్ కాళ్ళు మాత్రమే కనిపించేవి. నేను 2 years back Kashi వెళ్ళినప్పుడు అక్కడ దర్శనం చేసుకున్నాను అమ్మవారిని. కానీ ఈ మధ్య ఆంధ్రప్రదేశ్లో చాలా చోట్ల వారాహి అమ్మవారి టెంపుల్స్ అయితే కన్స్ట్రక్ట్ చేశారు. పశ్చిమ గోదావరి జిల్లా మల్లిపూడి గ్రామంలో ఒకటి ఉంది. ఇంకా రాజమండ్రి కొవ్వూరు దగ్గర ఉన్న గోష్పాద క్షేత్రం దగ్గర ఒకటి ఉంది. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నది కాకినాడ దగ్గర ఉన్న కొవ్వూరు మండలంలో ఒకటి ఉంది. మేము వెళ్ళినప్పుడు వారాహి అమ్మవారి గుప్త నవరాత్రులు మహోత్సవం జరుగుతుంది, అందుకే అనుకుంటా ఇంకా చాలా రష్గా ఉంది టెంపుల్. ఆ పక్కనే ఉన్న భువనేశ్వరి అమ్మవారి టెంపుల్ కూడా దర్శనం చేసుకున్నాము. అదే ఆలయ ప్రాంగణంలో సుబ్రహ్మణ్య స్వామి జంటనాగులు, శివాలయం కూడా ఉన్నాయి. కాలువ కానుకుని భువనేశ్వరి అమ్మవారి టెంపుల్ అయితే చాలా ప్రశాంతంగా ఉంది. ఈ టెంపుల్ని అన్నవరం దేవస్థానం వాళ్ళు అడాప్ట్ చేసుకున్నారంట. అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి నెక్స్ట్ మేము మట్లపాలెంలో ఉన్న కనక మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్కి వెళ్ళాము. జాలర్లు సముద్రంలో వేటకు వెళ్ళినప్పుడు అమ్మవారి విగ్రహం దొరికిందంట. అది తెచ్చి ఇక్కడ ప్రతిష్ఠించారు. కాబట్టి అమ్మవారి ఫేస్ రెడ్గా ఉంటుంది. అంతేకాకుండా మనము ఏది సమర్పించిన అమ్మవారికి చీరలు, గాజులు, పువ్వులు, కుంకుమ, పసుపు ఏది ఇచ్చినా సరే గుడిలో మూటలు కట్టి ఒక పక్క నుంచి జాతర జరిగినప్పుడు ఆసాదుల నృత్యం జరుగుతుంది కదా, ఆ టైంలో ఆ చీరలన్నింటినీ కింద పరిచి తర్వాత సముద్రంలో వదిలేస్తారంట. మహాలక్ష్మి అమ్మవారి దర్శనం అయిన తర్వాత దారి మధ్యలో భోజనం కోసం ఒక చోట ఆపారు.
సాయిబాబా టెంపుల్లో అన్నప్రసాదం జరుగుతుంటే బస్ వాళ్ళందరూ దిగి అక్కడ భోజనం చేస్తున్నారు. ఈలోపు నేనైతే అక్కడ చుట్టుపక్కల ఉన్న టెంపుల్స్ అన్నిటిని దర్శనం చేసుకుంటున్నాను. సాయిబాబా టెంపుల్, వెంకటేశ్వర స్వామి టెంపుల్, కనకదుర్గ అమ్మవారి టెంపుల్ ఉంది. ఇంకా ఆ రోడ్డుకి అవతల ఒక టెంపుల్ ఉంది, చాలా బాగుంది అదైతే. అవతలకి వెళ్ళడానికి ఎటు వెళ్ళాలో దారి తెలీదు, ఇంకా అంత టైం కూడా లేదు కనుక ఆ ఒడ్డు నుంచే నేనైతే జూమ్ చేసి వీడియో తీశాను. బయట నుంచి చూడడానికి టెంపుల్ చాలా బాగుంది. సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ అనుకుంటాను. బస్సులో వాళ్ళందరూ భోజనం చేసిన తర్వాత బస్ అయితే స్టార్ట్ అయింది. పిఠాపురంలో ఉన్న పురుహూతిక అమ్మవారి టెంపుల్కి అయితే తీసుకువెళ్లారు. అష్టాదశ శక్తి పీఠాల్లో ఒకటైన పురుహూతిక అమ్మవారి టెంపుల్ గురించి మీ అందరికీ తెలిసే ఉండొచ్చు. మీలో చాలామంది ఈ పాటికి వెళ్ళే ఉంటారు. కాకినాడ దగ్గరున్న పిఠాపురంలో ఈ టెంపుల్ ఉంది. ఇక్కడ కొలంలో ఒక రాక్షసుడు పడుకున్నట్టుంది కదా, ఆయన పేరు గయాసురుడు. ఈ ప్రదేశాన్నే పాదగయ అని కూడా అంటారు. ఇక్కడే విష్ణు పాదాలు కూడా ఉంటాయి. వాటిని కూడా దర్శనం చేసుకుందాం పదండి. ఈలోపు నేనైతే కొన్ని ఫొటోస్ ఇక్కడ క్లిక్ చేసుకున్నాను. మేము పిఠాపురం చేరుకునేసరికి 2:30 అయింది. అప్పటికి టెంపుల్ క్లోజ్లో ఉంది. ఈలోపు టైం సేవ్ చేయడానికి గర్భాలయం చుట్టుపక్కల ఉన్న చిన్న చిన్న టెంపుల్స్ అన్నిటిని దర్శనం చేసుకున్నాం. ఇండియాలో రెండు చోట్ల మాత్రమే గయా అనే క్షేత్రం ఉంటుంది. ఒకటి వారణాసి దగ్గర ఉన్న గయా, ఇంకొకటి ఇక్కడ మన పిఠాపురంలో ఉన్న పాదగయ. గయలో పిండ ప్రదానాలు జరుగుతాయని తెలుసు కదా, అలానే ఇక్కడ కూడా పిఠాపురంలో ఉన్న పాదగయలో కూడా జరుగుతాయంట. అందుకే అటువైపు కోనేరుకి రైట్ సైడ్ ఉన్న ప్రదేశం అంతా కూడా శ్మశాన వాటికగా చెప్తున్నారు, ఎవరిని వెళ్ళొద్దు అని చెప్పారన్నమాట. మేము వెళ్ళేసరికి ఉత్సవాలు ఏవో జరుగుతున్నాయి. ఈవినింగ్ 4 o'clock కల్లా ఉత్సవాలు స్టార్ట్ అవుతాయంట. అందుకే దానికోసం పూల డెకరేషన్, అమ్మవారి అలంకరణ అవన్నీ జరుగుతున్నాయి. మెయిన్ టెంపుల్కి చుట్టూ చాలా చిన్న చిన్న టెంపుల్స్ అయితే ఉన్నాయి. అవన్నీ దర్శనం చేసుకునేటప్పటికి ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది. పురుహూతిక అమ్మవారి టెంపుల్ నుంచి ఒక 2 కిలోమీటర్స్ దూరంలో దత్తపీఠం కూడా ఉందంట. అది కూడా కంపల్సరీ చూడాల్సిన ప్రదేశం అంట. మాకు తెలియక మేము వెళ్ళలేదు. ఇన్ కేస్ మీలో ఎవరైనా పిఠాపురం ప్లాన్ చేసి ఉంటే దత్తపీఠం కూడా తప్పకుండా దర్శనం చేసుకోండి. ఇంకా మేము ఈ 2 అవర్స్ గ్యాప్ని టైం సేవ్ చేయడానికి పిఠాపురం అమ్మవారి దర్శనం దొరకలేదు కనుక ఈలోపు అయితే తాడిపర్తి అపర్ణాదేవి టెంపుల్కి వెళ్ళాము. ఈ టెంపుల్ అయితే చాలా విశాలంగా ఉంది. ఇక్కడ తులాభారం కూడా జరుగుతుందంట చిన్నపిల్లలకి. అలానే అమ్మవారి టెంపుల్లో సంవత్సరానికి ఒకసారి అనుకుంటా సూర్యకిరణాలు డైరెక్ట్గా అమ్మవారి ఫేస్ మీద పడతాయంట. అపర్ణాదేవి అమ్మవారి టెంపుల్లో శివాలయం కూడా ఉంది. జంట నాగులతో ఉన్న శివుడు ఇక్కడ ప్రత్యేకత అంట. అలానే ఈ ఆలయానికి అటువైపు ఇటువైపు హయగ్రీవుడు, దత్తాత్రేయులు ఉన్నారు. టెంపుల్ చాలా ప్రశాంతంగా చాలా విశాలంగా ఉంది. వీళ్ళు ఎవరైనా ఇప్పటివరకు దర్శనం చేసుకోకపోయి ఉంటే దర్శనం చేసుకోండి. ఇక్కడ నుంచి లెఫ్ట్ సైడ్కి వచ్చిన తర్వాత ఒక చిన్న టెంపుల్ ఉంది. అందులో శివలింగంతో పాటు పరశురాముడు కూడా ఉన్నారు. పరశురాముడితో పాటు ఉన్న శివాలయాలు చాలా రేర్ అంట. ఆ టెంపుల్ని కూడా విజిట్ చేసుకున్నాము. ఇంకొంచెం ఎదరికి వెళ్ళిన తర్వాత రైట్ సైడ్కి పెద్ద కోనేరులా ఉంది. అందులో అర్ధనారీశ్వరుల పెద్ద విగ్రహం అయితే ఉంది. పక్కకి ఒక రావి చెట్టు కింద జంట సర్పాలు అయితే చాలా ఉన్నాయి. మొక్కుకొని అక్కడ చెట్టు కింద అలా ప్రతిష్ఠిస్తారంట. ఆ చెట్టుకి లెఫ్ట్ సైడ్కి పెద్ద సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ఉంది. అందులో స్వయంభుగా వెలిసిన పుట్ట ఉంది. రెండు కలుగులు కూడా ఉన్నాయి. గర్భాలయంలో ఆ పుట్ట ఉండడం వల్ల అద్దాలు పెట్టి చూపిస్తున్నారు. మనం లోపలికి వెళ్ళకూడదు కనుక అద్దాల్లో చూస్తుంటే కనబడుతున్నాయి. చాలా బాగుంది ఆ టెంపుల్ అయితే. చాలా మందికి తెలిసే ఉండొచ్చు, తాడిపర్తి హ్యాండ్లూమ్స్కి చాలా ఫేమస్ అని. ఇక్కడ హ్యాండ్లూమ్స్కి సంబంధించిన చాలా షాప్స్ అయితే ఉన్నాయి. సొంతంగా వాళ్ళే వాళ్ళ మగ్గాల మీద చీరలు నేస్తారంట. ఆ నేసిన చీరలు షాప్లో పెట్టి అమ్ముతున్నారు. ఇలా మనం డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చరర్స్ దగ్గర నుంచే కొనడం వల్ల మనకి కూడా ప్రైస్ తగ్గుతుంది, అలానే వాళ్ళకు కూడా చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. పెద్ద విగ్రహం అని చెప్పాను కదా, దానికి ఆపోజిట్లోనే ఒక 2 షాప్స్ ఉంటే అక్కడికి వెళ్ళాము. ఏమైనా శారీస్ నచ్చితే పర్చేస్ చేద్దామని. ఇంకా అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి మళ్ళీ పురుహూతిక అమ్మవారి టెంపుల్కి అయితే వచ్చేసాము. మేము వెళ్ళేసరికి అమ్మవారి టెంపుల్ శివాలయం కూడా ఓపెన్ చేశారు. అమ్మవారి దర్శనం అయిపోయిన తర్వాత బయటకు వచ్చి చూస్తే రైట్ సైడ్కి పాలరాతితో చేసిన దత్తాత్రేయ స్వామి పీఠం ఒకటి ఉంటుంది. లెఫ్ట్ సైడ్కి స్టెప్స్ ఎక్కితే సరస్వతి అమ్మవారి టెంపుల్ ఉంటుంది. అక్కడి నుంచి ఫస్ట్ ఫ్లోర్ నుంచి చూస్తే గోపురాలన్నీ వరుసగా కనిపిస్తున్నాయి. చాలా చూడముచ్చటగా ఉంది. అందుకే వీడియో క్లిప్పింగ్ కూడా తీశాను.
పురుహూతిక
అమ్మవారి టెంపుల్ దర్శనం అయిపోయిన తర్వాత అక్కడి నుంచి పెద్దాపురం మరిడమ్మ అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళాము. ఈ టెంపుల్లో ఫ్రీ దర్శనం అవ్వాలంటే చాలా టైం పడుతుంది. అందుకే 100 రూపీస్ టోకెన్ తీసుకున్నాము. ఎందుకంటే ఆషాఢ మాసంలో అమ్మవారి జాతర జరుగుతుందంట. అందుకనే గుడంతా లైటింగ్స్ పెట్టారు. ఇంకా పందిరి కూడా వేశారు. చాలా బాగుంది చూడడానికి టెంపుల్ అయితే. అమ్మవారి విగ్రహం కూడా చాలా పెద్దగా ఉంది.
టెంపుల్లో
అమ్మవారి విగ్రహాన్ని ఫొటోస్ వీడియోస్ తీయకూడదు కాబట్టి నేను చూపించలేకపోతున్నాను. కానీ మీరు దర్శనం చేసుకోవాలంటే ఖచ్చితంగా మీరు టెంపుల్కి విజిట్ చేయాల్సిందే. ఇంకా పెద్దాపురం మరిడమ్మ అమ్మవారి టెంపుల్ దర్శనం అయిన తర్వాత అక్కడి నుంచి బస్ స్టార్ట్ అయ్యి కాండ్రకోట నూకాలమ్మ అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళాము. ఆల్మోస్ట్ మేము ఈ టెంపుల్కి రీచ్ అయ్యేసరికి 9:30 అలా అవుతుంది. కానీ 5 బస్సెస్ జనం వస్తున్నారని చెప్పి ఫస్ట్ రిక్వెస్ట్ చేశారంట. అందుకే టెంపుల్ లేట్ అయినా ఓపెన్ చేసే ఉంచారు. ఈ అమ్మవారి విగ్రహం కూడా చాలా పెద్దగా ఉంది. కాండ్రకోట నూకాలమ్మ, పెద్దాపురం మరిడమ్మ, చింతలూరు నూకాలమ్మ ఈ 3 విగ్రహాలు కూడా చాలా పెద్దగా ఉన్నాయి. కాండ్రకోట నుంచి కడియపులంక వెళ్ళడానికి 2 గంటల టైం పడుతుంది. అందుకే ఈ లోపు మొక్కజొన్న ఫ్రెష్గా కాలుస్తుంటే బస్ వాళ్ళందరూ తీసుకున్నారు. తర్వాత అక్కడి నుంచి బస్ స్టార్ట్ అయ్యి కడియపులంకలో ఉన్న ముసలమ్మ అమ్మవారి టెంపుల్కి అయితే రీచ్ అయ్యాము. బస్ కడియపులంక చేరేసరికి 11 అయింది టైము. టైంకి వెళ్తే దర్శనం చేసుకోవడానికి గుడి తలుపులు తెరిచి ఉంచడమే పెద్ద విషయం అనుకుంటే, మేము దర్శనం చేసుకుని బయటకు వచ్చేసరికి టిఫిన్ రెడీ చేసి ఉంచారు. అది కూడా 250 to 300 మెంబర్స్కి ఉప్మా వేడివేడిగా సర్వ్ చేశారు. ఆ ఊరి సర్పంచ్కి ఇంకా 10 to 15 members committee మెంబర్స్కి సేవ చేయాలనే ఆలోచన వచ్చిన ఆ మహిళలందరికీ చాలా చాలా thanks చెప్పాము. ఎంత thanks చెప్పినా తక్కువే. ప్రతిరోజు ఇక్కడైతే నక్షత్రహారతి ఇస్తారంట. మేము వెళ్ళిన తర్వాత దర్శనం చేసుకున్నాక నక్షత్రహారతి కూడా ఇచ్చారు. చాలా బాగుంది.
విజయవాడలో ఉన్న కనకదుర్గ అమ్మవారికి ఎవరైతే అలంకరణ చేస్తారో అదే వ్యక్తి ఈ ముసలమ్మ అమ్మవారికి కూడా అలంకరణ చేస్తారంట. చూసినట్లయితే ఫేస్ కూడా చాలా సిమిలర్గా ఉంది కదా. ఇంకా ఇక్కడైతే ముసలమ్మ అమ్మవారిని డైరెక్ట్గా ఫొటోస్ అండ్ వీడియోస్ తీసుకోవడానికి అలౌ చేశారు. అందుకే వీడియో తీస్తున్నాను, మీరు కూడా దర్శనం చేసుకోండి. ఇంకా బస్ వాళ్ళందరూ టిఫిన్స్ చేసిన తర్వాత నెమ్మదిగా బస్ స్టార్ట్ అయింది. దానికి మేమైతే ఒకటే రోజులో 8 దేవాలయాలు దర్శనం చేసుకున్నాము. మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా బస్ మా ఊరు చేరేసరికి అర్ధరాత్రి 1 గంట అయింది. ఒక రోజంతా కంటిన్యూస్గా ట్రావెల్ చేసాం కదా, చాలా టయర్డ్ అయిపోయాము. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంతవరకు వీడియో వాచ్ చేశారంటే మీకు కంటెంట్ నచ్చే ఉంటుంది. నచ్చితే తప్పకుండా సపోర్ట్ చేయండి. Thank you so much for watching. See you in the next video. Bye.